స్థానిక కళాకారులను, వారి ఉత్పత్తులను ఆదరించాలని శిల్పారామం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఖాదర్ వలి పిలుపునిచ్చారు. Tirupati లోని ఖాదీ కాలనీలో గల శివశక్తి కళ్యాణ మండపంలో సంస్కృతి కల్చరల్ క్రాఫ్ట్ సొసైటీ Tirupati వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చేనేత హస్తకళల మేళాను ముఖ్య అతిథిగా విచ్చేసిన శిల్పారామం అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఖాదర్ వలి ప్రారంభించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఖాదర్ వలికి మేళా నిర్వాహకులు దుశ్శాలువతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేయగా రిబ్బన్ కట్ చేసి మేళాను ప్రారంభించారు. మేళాను ప్రారంభించిన తర్వాత స్టాళ్లను సందర్శించి మేళా నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ రోజు నుండి పద్దెనిమిది రోజుల పాటు జరిగే ఈ మినీ మేళాలో వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన ముప్పై ఐదు మంది కళాకారులు తమ ఉత్పత్తుల అమ్మకం కోసం అందుబాటులో ఉంచారని వివరించారు. ముఖ్యంగా జైపూర్కు చెందిన బెడ్షీట్లు, సహరంగాపూర్ ఉత్తరప్రదేశ్కు చెందిన చెక్కతో తయారు చేసిన గృహాలంకరణ వస్తువులు, కలంకారీ చీరలు, మీరట్ నుండి వచ్చిన చెప్పులు, మన రాష్ట్రానికి చెందిన కొండపల్లి బొమ్మలు, కడపకు చెందిన చేనేత టవళ్లు, కాటన్ షర్ట్స్, ఖాదీ టాప్, సోలాపూర్ చెప్పులు, హైదరాబాద్కు చెందిన హ్యాండ్ బుక్ లాక్ ప్రింటెడ్ చీరలు, అలాగే డ్రెస్ మెటీరియల్స్ మొదలైన ఇరవై మంది కళాకారులచే మినీ మేళాలో అందుబాటులో ఉంటాయని తెలిపారు.